Hello everyone, welcome back to my channel. ఇంకా ఈ vlog వచ్చేసరికి ఇంకా అక్క తమ్ముడు మా ఇంటికి వచ్చిన రోజు అనమాట. ఇంకా అక్క అయితే మధ్యాహ్నం రాబోతుంది, సాయంత్రంగా తమ్ముడు రాబోతున్నాడు. చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నారు. సరే వాళ్ళు వచ్చే లోపల ఇంకా మనం వెళ్ళి ఏమన్నా కొద్దిగా కూరగాయలు తీసుకొద్దామని నేను మా ఆయన వెళ్ళి కూరగాయలు తెచ్చేసాము. ఆయన పనికి వెళ్ళిపోయారు. ఇంకా ఆ రోజు అయితే నేను మధ్యాహ్నానికి ఏమీ కూర ఏం చేయలేదన్నమాట. రసము ఇంకా అన్నము పెరుగు పెట్టేశాను. పిల్లలు అయితే తినేసి ఇంకా పాప అయితే పడుకునింది. ఇంకా ఇద్దరు పిల్లలు అయితే టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా బాబు కూడా ఇంకా వీళ్ళు ఇలా టీవీ చూస్తూ ఉన్నారు. ఇంతలోనే మా వారు కూడా వచ్చేసారనమాట, పని లేదు ఇంటికి అన్నట్టు. ఇంకా మా వారు వచ్చిన తర్వాత అయితే ఇంకా నేను మా చిన్నదైతే కాసేపు అయితే కూర్చొని ఇలాగైతే ఈ మూడు పెట్లాట అయితే ఆడుకున్నాం అనమాట. ఇంకా మా చిన్నదికి మా వాడికి అయితే చాలా తెలివండి, వాళ్ళని ఓడించడం చాలా కష్టము. ఇంకా పిల్లలే కదా, చాలా ఈజీగా ఓడించవచ్చు అనుకుంటాము, కానీ వాళ్ళిద్దరే మన వాళ్ళని ఓడించేస్తారనమాట.
వారు అలా
బయట వెళ్ళి చూస్తే మామిడికాయలు ట్రాక్టర్ వెళ్తూ ఉంటే ఇలా మామిడికాయలు అన్నీ కింద పడిపోయాయి అనమాట. ఇంకా ఎవరైనా మామిడికాయలు కింద పడిపోతే అది ఇప్పుడు చాలా అన్సీజన్ కదా, కాయలు కూడా చాలా తక్కువ, ఏం చేస్తారండి, ఎత్తుకుంటారు కదా. కానీ మా వారు అలా కాదు, ఎత్తుకునే వాళ్ళు కూడా వద్దనేసి ఇంకా వాటిని అన్నిటిని మంచిగా ఏరి ట్రాక్టర్ నిండుగా వేసి వాటిని అయితే కట్టి పంపించాడు. మా ఆయన దయామూర్తి అనమాట, హెల్ప్ చేసే విషయంలో అసలు తగ్గేదేలే అన్నట్టుంటాడు. ఇంకైతే అక్క వాళ్ళు వస్తున్నారు. ఇంకా అక్క అయితే ఆన్ the way అనమాట, ఈయన వెళ్ళారు తీసుకురావడానికి. ఇంకా పిల్లలు మామిడికాయలు తెచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు, ఆడుకొని వస్తాను కాసేపు అన్నట్టు. ఇంతలో అక్క కూడా వచ్చిందనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపు ఇంకా అక్క అయితే సర్ప్రైజ్ చేద్దాం అనేసి అక్కకు చెప్తున్నాను. అక్క వస్తూ వస్తూ నా కోసం ఏం తీసుకొని వచ్చింది. ఆ రోజు శనివారం కాబట్టి కొన్ని కూరగాయలు తీసుకురమ్మన్నాను అనమాట. ఇంకా సంతలో కూడా కూరగాయల రేట్లు మామూలుగా లేవంట, అదే చెప్తూ ఉంది. ఇంకా కొన్ని కొన్ని తీసుకురమ్మన్నాను. ఇంకా అక్క వాళ్ళ బ్యాగ్ మోసుకో రావడము కష్టమవుతుంది అన్నట్టు. ఇంకా నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఏం తెచ్చింది, నేనేం తెప్పించుకున్నాను అనేది చూసేయండి. ముందుగా 2 పైనాపిల్స్ తెప్పించుకున్నాను అనమాట. యాపిల్స్ ఇది హల్వా చేద్దాము, పైనాపిల్ హల్వా అన్నట్టు. ఇంకైతే అది కూడా వీలవ్వలేదు. ఇంక ఇదైతే అక్క తీసుకొని వచ్చింది మిక్చరు, ఒక పుదీనా కట్ట, ఒక కొత్తిమీర కట్ట. ఇంకైతే ఇది వచ్చి లిచ్చి పండ్లు అంట, కేజీ వచ్చి 500, హాఫ్ కేజీ తీసుకొని వచ్చింది. చాలా వరకు కుళ్ళిపోయి ఉన్నాయి. నేను అదే తిట్టాను ఎందుకు తీసుకొచ్చావని. ఇంకా నన్నారి షర్బత్ తీసుకొని వచ్చింది. ఇప్పుడు ఇంతకుముందు మమ్మీ వాళ్ళు తెచ్చినప్పుడు ఈ నన్నారి షర్బత్ అవైలబుల్లో లేదనేసి లయన్ బ్రాండ్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అయితే చలిమిడి తీసుకొని వచ్చింది. ఇంకా మా సైడ్ అయితే చలిపిండి అంటాము, కొంతమంది అయితే చలిమిడి అంటారు కదా, మాకైతే చలిపిండి అనేసి అలవాటు. ఇంకైతే కొద్దిగా చలిపిండి, ఇంకా కొద్దిగా స్వీట్స్, ఇంకా బెండకాయలు, ఇంకా వంకాయలు, ఇంకా పచ్చిమిరపకాయలు తీసుకొని వచ్చింది అనమాట. ఇంకా వంకాయలు అయితే చాలా ముదిరిపోయి ఉన్నాయి. ఇంతలో పిల్లలు వచ్చారు, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది.
ఎంతసేపు వచ్చేది బాబాయ్? ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నాడు?
ఏడు.
నీళ్ళకి వచ్చినావా? ఆ.
ఆ?
ఆటాడడానికి రాలేదు.
ఎవరు?
ఆడ.
సరేలే, బాబాయ్ అప్పలు తెచ్చినాడు, తిను. ఉషాని రమ్మనిందా? చీ, ఏందిరా చీ అంటావా?
పోతే బాగుందా?
ఆ?
ఆంటీ ఏదో ఇస్తుంది.
ఆంటీ ఏదో ఒకటి. సరిపోయి నీళ్ళు తాగుపో, నీళ్ళు తాగేసి పో.
నేను పోను ఇంకా.
నువ్వు బావా యాడికి బావా?
అనుకున్నా నేను, అప్పుడే వచ్చేసాను.
వాసన కొట్టిందా? అమ్మ వాసన, అమ్మ వాసన కొట్టిందా?
ఏమే, పార్క్ పోలేదా? రండి, మమ్మీ వాళ్ళంతా రెడీ అయిపోయినారు. పన్నీళ్ళు తక్కువ పరిగెత్తేసినారు పో.
అందుకే ఏమంటున్నా కాదు, ఏమంటున్నామంటే ఒకవేళ ఇప్పుడు పోయి తోలుకొని ఇచ్చేద్దాము పార్కుకి.
అలా అమ్మను చూడగానే మా అక్క పిల్లలు ఇద్దరు ఎలా రియాక్ట్ అయ్యారో చూసారా? మనం ఎన్ని పెట్టినా ఎన్ని తీయిచ్చినా కూడా తల్లి ప్రేమతో మనం ఏది ఈక్వల్ చేయలేము. మా అక్క వచ్చి రాగానే బ్యాగ్ సర్దడం మొదలు పెట్టేసింది. ఇంకా మా అక్కతో మేము తీయించిన బట్టలన్నీ చూపిస్తూ పిల్లలు ఇది చిన్న పిన్ని తీయించింది, ఇది పెద్ద పిన్ని తీయించింది అని వాళ్ళ మమ్మీకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. బట్టలన్నీ నీట్గా సర్దేసింది. ఇంకా మేము సాయంత్రం ఎగ్జిబిషన్కి సారీ పార్క్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా వాళ్ళకి కావాల్సిన బట్టలన్నీ తీసి పెడుతుంది అనమాట. ఇంకా ఈసారి మేము పిల్లలకి చాలా సింపుల్గా నైట్ వేర్ డ్రెస్సెస్ నేను ఒక జత, ఇంకా చెల్లి ఒక జత అన్నట్టు తీసి ఇచ్చేసామన్నమాట ఇద్దరు పిల్లలకి. ఇంకైతే మంచిగా బ్యాగ్ అయితే సర్దేస్తున్నారు. ఇంకా అక్కని మా వాడు మొన్న నేను బ్రెడ్ జామ్ చేయించాను, అదే ఇంకా మా అక్కని అడుగుతున్నాడు అనమాట, పిన్ని చేసి పెట్టింది నువ్వు కూడా చేసి అమ్మా అన్నట్టు. ఇంకా అక్క అయితే పాపం వచ్చి రాగానే బ్యాగ్ సర్దేసి ఇంకా పిల్లల కోసము బ్రెడ్ జామ్ అనేది చేస్తుందన్నమాట. మంచిగా పెనం పైన కాస్త బటర్ వేసేసి ఇరువైపులా అయితే కాల్చుతూ ఉంది. మా వాడు ఒకవైపు వాళ్ళ అమ్మ కాలుస్తూ ఉంటే వాడు ఆగలేక జామ్ తీసుకొని వాడే అప్లై చేసేసుకుంటూ ఉన్నాడనమాట. పిల్లలు అంతే కదా, ఏదైనా ఒకసారి నచ్చిందంటే దాన్ని అంత ఈజీగా వదిలిపెట్టరు. ఇంకా అక్క అయితే మంచిగా వాళ్ళకి బ్రెడ్ జామ్ వేసి ఇచ్చేసింది. వాళ్ళైతే కూర్చొని ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లాగా బ్రెడ్ జామ్ పెట్టించేసి వాళ్ళైతే తింటూ ఉన్నారు. సూపర్గా ఉందంట అదే చెప్తున్నారు. ఇంకా మధ్యాహ్నం మా అక్క లంచ్ చేయలేదంట, ఇంకా మ్యాగీ చేసుకొని తింటూ ఉంది. ఇంకా నేను మా వారికి టీ అనేది పెట్టించేసి నేను కూడా కాస్త టీ తాగేస్తున్నాను. ఇంకా ఆ రోజు మా ఇంట్లో వచ్చేసి నైట్ డిన్నర్లోకి గుత్తి వంకాయ ఇంకా వెజిటేబుల్ రైస్ లాగా చేద్దాము అన్నట్టు ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను. ఇంకా మా డాడీ ఇల్లు కట్టేటప్పుడు గ్యాస్ బండ కాస్త హైట్గా పెట్టేశారనమాట. ఇంత పెద్ద పెద్ద గుండాలు పెట్టినప్పుడు కనిపించవు. ఇంకా ఆ రోజు ట్రీట్ వచ్చి మా అక్కది. ఇంకా ఆ రోజు సాటర్డే అనమాట. ఇంకా వెజ్తోనే వీళ్ళు ఈ పన్నీరు పిజ్జా, కార్న్ పిజ్జా అయితే పెట్టుకున్నారు. పిల్లలకి చిన్న మినీ మినీ ప్యాక్ అయితే ఆర్డర్ చేశాడనమాట. ఇంకా తమ్ముడు ఆర్డర్ చేశాడు, బిల్ అయితే అక్క కట్టింది.
ఇంకా పిల్లలు మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా 6, 6:30 కల్లా ఇంకా పిజ్జాని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మంచిగా వర్షం పడుతుంది అనమాట. ఒకవైపు వేడివేడిగా పిజ్జాలు అయితే తింటూ ఉన్నాము. ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా నైట్ నేను చెప్పినట్టు డిన్నర్లోకి ఇంకా నేను చేసేసాను కదా గుత్తి వంకాయ కూర, ఇంకా వెజిటేబుల్ వైట్ రైస్, ఇంకా అయితే రసం అనమాట. మంచిగా అందరము ఒక దగ్గర కూర్చొని ఇంకా ఇలాగ మన ఇంటికి ఎవరన్నా బంధువులు వచ్చినప్పుడు అందరూ ఇలా చేరి తింటే చాలా బాగుంటుంది. ఇంకా మా ఆయన తమ్ముడు అయితే తింటున్నాడు, ఇంకా బాబు అయితే పడుకొని ఉన్నాడు అనమాట. పిల్లలకి ముందుగానే పెట్టేశాను. ఇంకా పాప మా అక్క టైర్డ్ అయిపోయింది. ఇంకా మా అక్కకి ఇప్పుడు నిద్ర చాలా తక్కువ, కానీ పిల్లలు పుట్టక ముందు అయితే చాలా నిద్రపోయేదన్నమాట. ఇంకా మావాడు పుట్టడంతో నిద్ర అంతా మాయం చేసేస్తాడు మా అక్కకి. ఇంకా వాళ్ళందరూ పడుకొని ఉండిపోయారు. ఇంకా నేను మా వారైతే అంగడి చూసుకుంటూ ఉన్నాము టీవీ చూస్తూ. ఇంకా మేము కూడా పడుకునేసాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా మా వారు ఇంకా మార్కెట్కి వెళ్ళారు. నువ్వు చికెన్ తీసుకొని ఇంకా టిఫిన్ చేసేయి, ఇడ్లీ చికెన్ షేర్వా అన్నట్టు. ఇంకా వచ్చేసి అక్క వాళ్ళు మా ఇంటికి వచ్చి, ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట, సండే. ఇంకా నేను మంచిగా టిఫిన్ వచ్చేసి ఆ రోజు చికెన్తో మంచిగా షేర్వా పెట్టేశాను, ఇడ్లీ చేశాను. తమ్ముడికి ఇష్టంగా కారం దోశ ఎగ్తో వేసి ఇచ్చేసాను, మా వారికి కూడా పెట్టిచ్చేసాను అనమాట. తినేశారు పిల్లలు వీళ్ళందరూ. ఇంకా నైట్ మిగిలిన అన్నము కాస్త షేర్వా ఇంకా కారం దోశ ఒకటి పోసి నేను మా అక్క ఆఫ్ ఆఫ్ చేసుకొని తింటూ ఉన్నామన్నమాట. ఇంకా మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మనం రకరకాలుగా చేసి పెట్టాలనేసి నాకు ఉంటుంది మ్యాక్సిమము. ఇంకా తల్లారితో టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఆ రోజు 500 సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి ఆ రోజుటికి కాస్త స్పెషల్గా ఉండాలి అన్నట్టు ఎంటీఆర్ గులాబ్ జామ్ పిండి ముందుగానే తీసుకొచ్చి పెట్టినాను అనమాట. అది ఇంకా అక్కకి ఇచ్చేసాను కలపడానికి. మార్నింగ్ అక్క అయితే పొయ్యి పైన అన్నం వండేసింది. నేను ఒక పక్క చికెన్ గ్రేవీ చేసేసాను, రసం నిన్న పెట్టిందే ఉంది అన్నట్టు. ఇంకైతే జీరా కూడా కాంచేసాను అనమాట గులాబ్ జామున్కి. ఇంకా నేను అక్క ఇద్దరం కూర్చొని ఆ రోజు టీవీ చూసుకుంటూ గులాబ్ జాములు అనేవి ఉండలు అనేవి ఇలా చుడుతూ ఉన్నామన్నమాట. ఇంకా మా వారు బయట ఏదో పని చేసుకుంటున్నారు, పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇంకా మా పెద్ద పాప అయితే ఇంకా టీవీ చూసుకుంటుంది. ఇంకా నేను అక్క ఏదో కాస్త మాట్లాడుకుంటూ కాస్త నెయ్యి అప్లై చేసుకొని చేతులకి మంచిగా ఉండలు అనేది చుట్టేస్తున్నాం అనమాట. ఇంక అంతలో ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఒక్కొక్క ఉండగా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్కొక్క ఉండగా వేసాను. పైకి తేలిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఇంకా మనకి ఇలానే వేడిగా ఉందన్నమాట జీరా. ఇంకా మనం అలా ఆ గులాబ్ జామున్ బాల్స్ని అయితే జీరాలోకి వేసేసాను. మంచిగా వాటిని ఒక గంట 2 గంటల వరకు నాననివ్వాలి. అంతలోనే అందరికన్నా చిన్న పిల్లవాడు మా ఆయన ఉన్నాడనమాట మా ఇంట్లో. అలా నానడమే ఆలస్యం, ఇలా నోట్లోకి వేసుకొని తినేస్తూ ఉన్నాడనమాట. ఇంకా మా ఇంట్లో స్వీట్స్ లవర్స్, మేమైతే చాలా బాగా తింటాం స్వీట్స్. ఇంకా మమ్మీ ఇంకా తమ్ముడు ఈవినింగ్ ఇంటికి వెళ్తున్నాడు సండే. ఇంకా మా మమ్మీకి చాలా ఫేవరెట్ అనమాట మునగాకు కోసి పంపించమనింది. వర్షాలకి బాగా వచ్చింది మా చెట్లో. ఇంకా మునగాకు అయితే కాస్త కోసి ఇంకా ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేశాను. కొన్ని గులాబ్ జామున్స్.
ఇంకా ఊరికి వెళ్ళొచ్చారనమాట, అమ్మమ్మ వాళ్ళ ఊరికి, విలేజ్కి. అక్కడ మామ వాళ్ళు ఇంకా మామిడికాయలు కోస్తుంటే మా అమ్మ మామిడికాయలు ఇచ్చి పంపించాడనమాట. ఇంకా మామిడికాయలు ఇంకా మునగాకు అవన్నీ నేనైతే ప్యాకింగ్ చేస్తున్నాను. ఇంకా అమ్మకైతే కొన్ని ఇచ్చి పంపించేశాను. ఇంకా నేను అక్క ఇక్కడ పడిపోయాయని చెప్పాను కదా మామిడికాయల ట్రాక్టరు, అవన్నీ అయితే కొన్ని కాయలు ఇచ్చాడనమాట. ఆ కాయలని నేను అక్క అయితే చెరి సగం తీసుకున్నాము. ఇంకా వీళ్ళకి ప్యాకింగ్ చేయడము, ఆ రోజు మొత్తము వండడము, కడగడము, సామాన్లు వీటితోనే సరిపోయింది. చాలా బిజీగా గడిచింది ఆ రోజు సండే. ఇంకా పిల్లలందరూ అప్పటికే రెడీ అయిపోయారు. ఇంకా తమ్ముడిని ఉండరా మళ్ళీ వెళ్దువులే చూసుకొని, పిల్లలు పార్క్ వెళ్ళాలంటున్నారు అంటే, లేదులే అక్క నేను వెళ్తాను, ఇంకా నెక్స్ట్ డే నాకు వర్క్ ఉంటుంది, ఇంకా నైట్ నిద్ర ఉండదు, అవన్నీ కష్టం అన్నట్టు ఇంకా తమ్ముడు అయితే ఇంకా బయలుదేరుతున్నాడు. ఇంకా తమ్ముడు ప్యాకింగ్ అయిపోయిన తర్వాత నేను మా అక్క కూడా స్టార్ట్ చేసాము. ఇక్కడ మామిడికాయలు పంచడం నేనే చేస్తున్నాను అనమాట. ఇది నీకు, ఇది నాకు అన్నట్టు. ఇంకా అక్క.